నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. 2024 సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రకరకాల మలుపులు తిరుగుతున్నాయి. ఘోర ఓటమి పాలైన వైఎస్ఆర్సీపీలో ఆ పార్టీ సంబంధించిన నాయకులు ఇప్పటికే పక్క చూపులు చూస్తున్నారు. ఏ పార్టీలోకి వెళ్ళాలి, ఏ పార్టీలోకి వెళ్తే భవిష్యత్తు ఉంటుంది, వైఎస్ఆర్సీపీలోనే కొనసాగితే కేసులు మాత్రమే మిగులుతాయి, కాబట్టి పక్క పార్టీలకు వెళ్తే కేసులు తాకిడి ఉండదు అనేది వైఎస్ఆర్సీపీలో చాలామంది నాయకులు బలంగా నమ్ముతున్న ఈ యొక్క సూత్రాన్ని. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా కీలకమైన నాయకుడు, ముఖ్య అనుచరుడు. గతంలో అంటే ఒక నెల, ఒక 20 రోజుల క్రితం వరకు మరి వైఎస్ఆర్సీపీలో, కాంగ్రెస్ పార్టీలో దాదాపుగా 1992 నుండి రాజకీయాల్లో ఉన్న మరి సీనియర్ నాయకుడు, 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, డిప్యూటీ సీఎం అయ్యారు. వైఎస్ఆర్సీపీలో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆళ్ళ నాని గారికి మధ్య ఇటీవల అంతర్గతమైన భేదాభిప్రాయాల, ఏ అభిప్రాయాలతో విభేదాలు ఏర్పడ్డాయనే దాని మీద రకరకాలుగా చర్చలు నడుస్తున్న తరుణంలో ఎవరికి అంతు పట్టని విధంగా, ఊహించని విధంగా ఆళ్ళ నాని గారు పార్టీ పదవులకి రాజీనామా చేసి కొద్ది రోజుల తర్వాత వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరీ ప్రకటించి పక్క నాయకుడికి కూడా తెలియకుండా పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు ఆళ్ళ నాని గారు. ఆ తర్వాత నుండి మరి ఏలూరులోనే ఇక్కడే ఉంటూ ఎవరికి కనిపించకపోయినా ఏలూరులోనే మకాన్ చేసి రాజకీయాల్ని చాలా సూక్ష్మంగా గమనిస్తూ ఏం జరుగుతుందనే దాని మీద ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తున్న తరుణంలో మరి ఆళ్ళ నాని గారికి నీడలో ఆళ్ళ నాని గారి అనుచరుడిగా మామిడిపల్లి జయప్రకాష్ అలియాస్ జేపీ మరి ఏలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత ఆళ్ళ నాని గారు రాజకీయ కదలికలు వేగాన్ని పెంచారని మనకున్న సమాచారం. తాజాగా mtv కి అందిన సమాచారాన్ని బట్టి ఆళ్ళ నాని గారు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం ఖాయం అనేది చాలా స్పష్టమైన సమాచారం mtv కి ఉంది. సోమవారం నాడు ఆళ్ళ నాని గారు ఏలూరు నుండి బయలుదేరి గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి హైదరాబాదుకి వెళ్ళారని, హైదరాబాదులో సోమ మంగళవారాల్లో తెలుగుదేశం పార్టీలో చాలా కీలకమైన యువ నాయకుడితో సమావేశం అయ్యి కొన్ని ఏమైతే పార్టీలోకి రావాలంటే పార్టీలోకి వచ్చిన తర్వాత ఏం చేయాలి, వీటన్నిటి మీద కొన్ని విధి విధానాలపైన టీడీపీ యువ నాయకుడితో మాట్లాడుకుని బహుశా రేపు సాయంత్రం అంటే మంగళవారం సాయంత్రానికి కానీ బుధవారానికి కానీ మళ్ళా ఏలూరుకి ఆళ్ళ నాని గారు హైదరాబాద్ నుండి వచ్చే అవకాశం ఉందని MTVకి అందిన విశ్వసనీయ వర్గాల సమాచారం ఇది. ఈ వారంలో ఖచ్చితంగా ఆళ్ళ నాని గారు టీడీపీ తీర్థం పుచ్చుకోవటం ఖాయం. మరి ఇప్పటికే మరి వైఎస్ఆర్సీపీలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో మంత్రులుగా పనిచేసిన నాయకులు కానీ, ఎమ్మెల్యేలుగా పనిచేసిన నాయకులపైన కానీ టీడీపీ కూటమి రెడ్ బుక్లో ఎవరెవరు ఏం చేశారు అనేది పక్కా సమాచారం, రిపోర్ట్లు కూడా తెప్పించుకున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ క్రమంలోనే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మాజీ మంత్రిగా ఇప్పుడు ఏ పార్టీకి సంబంధం లేకుండా ప్రస్తుతం నిస్తేజ వాతావరణంలో ఉన్న ఆళ్ళ నాని గారు టీడీపీలోకి వెళ్ళడానికి ముందు రకరకాల ప్రచారాలు అయితే జరిగినాయి. జనసేనలోకి వెళ్తారని, జనసేన నాయకులతో సంప్రదింపులు జరుపుతున్నారని, ఇప్పటికీ కూడా ఒక 20% జనసేనలకు కూడా ఛాన్స్ ఉంది, జనసేన కూడా ట్రై చేస్తానని కూడా ఒక వాదన బయట వినిపిస్తూనే ఉంది. కాకపోతే మనకందిన సమాచారం అయితే పక్కా ఆధారాలు, పక్కా సమాచారంతో 95% ఆళ్ళ నాని గారు టీడీపీలో జాయిన్ అవడం పక్కా అనేది చాలా క్లారిటీగా ఉంది. మరి టీడీపీలోకి ఇంత శరవేగంగా ఎందుకు చేరుతున్నారు ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు ఉన్నాయంటే, మరి గతంలో మంత్రిగా పనిచేశారు, కీలకమైన శాఖలో పనిచేశారు, కీలకమైన శాఖలకు సంబంధించిన విషయాలు ఆ శాఖలోనూ మరి అప్పటి ముఖ్యమంత్రితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలిపి ఇద్దరు కలిపి చేసిన ఆ శాఖ పరిధిలో జరిగిన లావాదేవీల మీద కూడా మరి యువనాయకుడి దగ్గర పక్కా ఆధారాలు ఉన్నట్టు కూడా ఒక వాయిస్ బయటకు వస్తుంది. మరి ఈ క్రమంలోనే ఇంకా మంత్రిగా పనిచేసిన ఆళ్ళ నాని గారి కాలంలో సమయంలో ఇంకేమేమి వ్యవహారాలు నడిచి వాటన్ని మీద క్షుణ్ణమైన సమాచారాన్ని యువ నాయకుడు రాబట్టినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ క్రమంలోనే ఆళ్ళ నాని గారు కూడా మరి ఖచ్చితంగా పార్టీ మారాలి, రాజకీయంగా ప్రజల్లో ఉండాలి, ఏ పార్టీలో ఉండాలని ఇప్పుడు దాకా రకరకాలుగా మంత్రాలు జరిపారు, చర్చలు జరిపారు. తాజాగా తెలుగుదేశం పార్టీలోనే చేరాలి అనేది కృతనిశ్చయంతోనే ఒక నిర్ణయం తీసుకున్నారని కూడా మనకు అందుతున్న సమాచారం. ఖచ్చితంగా సోమవారం నాడు హైదరాబాద్కు వెళ్ళినట్టు తెలిసింది, మంగళవారం హైదరాబాద్లో ఉంటారని తెలుస్తుంది. మరి బుధవారం నాడు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీలో చేరడానికి మరి ఎప్పుడు చేరాలి, ఎలా చేరాలి, అనుచర గణంతో చేరాలా, ఆయనకున్న అనుచర గణం. మరి తాజాగా ఏలూరులో ఇద్దరు డిప్యూటీ మేయర్లు ఆళ్ళ నాని గారికి ముఖ్య అనుచరులు నూకపై సుధీర్ బాబు గారు, గుడిదే శ్రీనివాస్ గారు, వాళ్ళిద్దరు కూడా సోమవారం రాత్రి రాజీనామా చేశారు డిప్యూటీ మేయర్లుగా. మరి వాళ్ళిద్దరూ రాజీనామాతోనే రాజకీయ కదలికలు స్టార్ట్ అయ్యాయి. అంటే వీళ్ళు ఆళ్ళ నాని గారు అనుచరులుగా ముద్రపడి ఉన్నారు. ఖచ్చితంగా టీడీపీలోకి ఆళ్ళ నాని గారు వెళ్ళటం స్పష్టమైన సమాచారం ఉంది మనకి. మరి ఆళ్ళ నాని గారు అంటూ వెళితే ఆళ్ళ నాని గారితో పాటు ఈ సోకాల్డ్ నాయకులు కొంతమంది, ఆయన నాని గారు అనుచర వర్గంగా చెప్పుకున్న కొంతమంది నాయకులు కూడా టీడీపీలోకి వెళ్ళడం ఖాయం. ఒకవేళ రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు, జరగకూడదనేది ఉండదు, జరుగుతుంది అనేది కూడా చెప్పవచ్చు. మరి ఇప్పటివరకు అయితే mtv కి అందిన సమాచారం అయితే టీడీపీలోకే ఆళ్ళ నాని గారు వెళ్ళటం ఖాయం, పసుపు కండువా మెడలో వేసుకోవడం ఖాయం అనేది మనకున్న సమాచారం. ఒకవేళ చివరి నిమిషంలో రాజకీయ వ్యవహారాలు వికటిస్తే జనసేనలోకి వెళ్ళటం పర్ఫెక్ట్గా వెళ్ళే అవకాశాలు దాదాపుగా అవకాశాలు ఉంటాయి. కానీ 95% టీడీపీలోకి ఆళ్ళ నాని గారు వెళ్ళాలని ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నారని, ఆ నిర్ణయాన్ని హైదరాబాదులో తెలుగుదేశం పార్టీ కీలకమైన యువ నాయకుడి దగ్గర పెట్టి మరి ఆళ్ళ నాని గారికి కూడా కొంతమంది నాయకులు, అంటే కొంతమంది ఒకరిద్దరు నాయకులు అత్యంత సన్నిహితులు ఈ రాయబారాలు నడుపుతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఈ రాయబారాలు మంగళవారం సాయంత్రానికి క్లారిటీ వస్తున్నట్టు కూడా మనకున్న సమాచారం. బహుశా బుధవారం నాడు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ వారంలో ఖచ్చితంగా ఏమైతే రాజకీయమైన చర్చ జరిగే అవకాశం లేకపోలేదు. మరి ఆళ్ళ నాని గారు టీడీపీలోకి వెళ్ళడం ఖాయం. బహుశా ఈ వారంలో ఆ ప్రక్రియ కూడా ముగిసే అవకాశం ఉంది. ఎందుకంటే వరదలు కూడా వాతావరణం కూడా కొంచెం అనుకూలిస్తుంది కాబట్టి సోమవారం నుండి రేపటి నుండి వాతావరణం ఇంకా అనుకూలిస్తే వరద సబ్జెక్ట్ కూడా ప్రజలు మర్చిపోయే అవకాశం ఉంది. ఇక రాజకీయపరమైన అడుగుల మీదే ప్రజలు దృష్టి పెడతారు కాబట్టి ఆళ్ళ నాని గారు టీడీపీలో చేరిక 3 నుండి 4-5 రోజుల్లోనే జరిగే అవకాశం ఉందని ఇప్పటివరకు mtv కి అందిన సమాచారం. ఏదేమైనా ఆళ్ళ నాని గారు టీడీపీలోకి వెళ్ళటం ఖాయం. ఒకవేళ ఎక్కడైనా చర్చిల్లో కానీ ఎక్కడైనా టీడీపీ అధినాయకత్వం మధ్య ఆళ్ళ నాని గారి మధ్య సఖ్యత కుదరకపోతే చివరి నిమిషంలో జనసేన వైపు అడుగులేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మరి అవకాశం జనసేనలోకి వెళ్ళే అవకాశం వస్తుందా రాదంటే చెప్పలేని పరిస్థితి. కానీ టీడీపీలోకి వెళ్ళటానికి పక్కా సమాచారం ఉంది, పక్కాగా ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది ఆళ్ళ నాని గారు. ఈ గత వారం రోజుల నుండే ఆళ్ళ నాని గారి కదలికల్లో మార్పులు వచ్చాయి. ఖచ్చితంగా మరి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన తర్వాత వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా పూర్తిగా ఆళ్ళ నాని గారిని పక్కన పెట్టి పట్టించుకోలేని పరిస్థితులు కనిపించిన తర్వాత ఇక నిశ్శబ్దంగా ఉండకూడదు, ఖచ్చితంగా పార్టీలోకి వెళ్ళాలి, ఇది ఏ పార్టీలోకి వెళ్ళాలని కూడా చాలా సూక్ష్మంగా నిర్ణయించుకుని తెలుగుదేశం పార్టీలోకి వెళ్తేనే సేఫ్ జోన్లో ఉండొచ్చు. మంత్రిగా పనిచేశారు కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఉండాలంటే అధికారంలో ఉన్న టీడీపీలోనే చేరితేనే ఇబ్బందులు ఉండవు అనేది ప్రగాఢంగా నమ్మి ఆళ్ళ నాని గారు టీడీపీలోకి వెళ్ళబోతున్నారు. వెళ్ళటానికి ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఈ వారంలో ఆళ్ళ నాని గారు టీడీపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయం. mtv కి అందిన చాలా స్పష్టమైన సమాచారం ఇది. ఇప్పటివరకు mtv ఇచ్చిన ప్రతి బ్రేకింగ్ న్యూస్లో కూడా క్లారిటీ ఉంది, ఖచ్చితమైన సమాచారం ఉంది, పక్కా సమాచారం ఉంది. చెప్పిన ప్రతి వీడియో కూడా పర్ఫెక్ట్గా జరిగి తీరింది. ఆళ్ళ నాని గారి విషయంలో కూడా mtv ఇస్తున్న ఈ వీడియోలో ఖచ్చితంగా నాని గారు టీడీపీలోకి వెళ్ళటం పక్కాగా మనకున్న సమాచారం అయితే క్లారిటీగానే ఉంది. ఒకవేళ లాస్ట్ మినిట్లో ఏదైనా చేంజ్ ఉంటే తప్ప టీడీపీలోకి వెళ్ళటం స్పష్టమైన సమాచారం, పక్కా ఆధారాలతోనే mtv మీకు బ్రేకింగ్ న్యూస్ ఇస్తుంది. ఇంకా తాజా సమాచారాన్ని ఆళ్ళ నాని గారు ఎప్పుడు జాయిన్ అవుతారు టీడీపీలో, ఎవరి సమక్షంలో జాయిన్ అవుతారని కూడా డేట్ వైజ్గా కూడా నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా మీకు mtv మీకు అందించబోతుంది. మరి ఇది ప్రస్తుతం గోదావరి జిల్లాలో ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ అనుకోవాలి. మరి వైసీపీలో కీలక నాయకుడిగా ఉండి ఇవాళ టీడీపీలో అడుగు పెడుతున్న ఆళ్ళ నాని గారు చేరిక గోదావరి జిల్లాలో ఒక పెద్ద శబ్దమే వినిపించే అవకాశం లేకపోలేదు. ఓవరాల్గా నెక్స్ట్ వీడియోలో పక్కా సమాచారం, అంటే డేటు, ఎవరి సమక్షంలో జాయిన్ అవుతున్నారు, ఎలా జాయిన్ అవుతున్నారు, ఎంతమందితో జాయిన్ అవుతున్నారు, mtv మళ్ళీ డీటెయిల్గా ఇంకో వీడియో ప్రేక్షకులకు అందించబోతుంది. ఇప్పుడున్న బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే ఆళ్ళ నాని గారు టీడీపీలోకి వెళ్ళటం పక్కా.